చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా చిన్న బంగాళదుంపలతో దమ్ ఆలూ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen స్వాగతం.
ఫస్ట్ మనం ఇలా చిన్నగా ఉన్న బంగాళదుంపలు అయితే తెచ్చుకోవాలండి. వాటిని కడిగి ఇక్కడ నేను కుక్కర్లో వేసి కొంచెం నీళ్ళు వేసేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటానండి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీని మీద నేను ఇక్కడ తోలు అనేది తీస్తానండి. చూడండి, ఇలా పూర్తిగా మనం పీల్ అనేది తీసేసి పక్కన ఉంచుకోవాలి. అన్నిటిని ఇదే విధంగా ఇలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకుందాం. అలాగే నేను ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు అనేది కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పైన ఇలా ప్యాన్ తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి మనం ఫస్ట్ ఇలా తోలు తీసి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, వాటిని ఇక్కడ వేసి ఇలా కొంచెం లైట్గా అయితే రోస్ట్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. ఈ విధంగా రోస్ట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఈ విధంగా తీసి అదే ప్యాన్లో నేను ఇక్కడ కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఉల్లిపాయలని ఇక్కడ వేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఇలా వేసి కొంచెం సేపు అయితే ఇలా మిక్స్ చేస్తూ బాగా ఇవి మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసి కొంచెం ఆరనిచ్చి ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే ఇలా తీసుకుంటాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం దీన్ని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ కర్రీకి ఈ గ్రేవీయే మెయిన్ అండి. సో ఇలా థిక్గా వేసుకొని మనం దీన్ని పక్కన ఉంచుకుందాం. ఆ పైన ఇలా కళాయి తీసుకొని దాంట్లో ఇక్కడ కొంచెం ఆయిల్ వేస్తాను. అది వేడైన తర్వాత ఇక్కడ మసాలా ఆకులండి, ఈ ఆకులు వేసి ఆ పైన ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తాను. అలాగే ఒక స్టార్ పువ్వు వేసుకుంటానండి. ఈ విధంగా వేసిన తర్వాత దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఇక్కడ 2 మిరియాలు, అలాగే 4 లవంగాలు అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం దంచి తీసుకున్న ఇలైచీ కూడా వేసుకుంటాను. ఈ విధంగా వేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ పైన దీంట్లోకి ఇక్కడ పసుపు అనేది వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ తగ్గట్టు కారం. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేడి చేయొద్దండి, ఎందుకంటే దీంట్లోనే మనం మసాలాలన్నీ వేసుకుంటున్నాం కదా, ఎక్కువగా వేడైతే మనకి మసాలాలన్నీ మాడిపోతాయండి. సో గ్యాస్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ మసాలాలని వేసుకోవాలండి. అలాగే నేను ఇక్కడ ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా ఇలా వేసి మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. మసాలా ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది. ఆ పైన పైనుంచి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది వేసి ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేంత వరకు అయితే దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ పైన ఉడకబెట్టుకున్న బంగాళదుంపలను అయితే ఇలా వేసి మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కోసం అయితే వదిలేయాలండి. ఎందుకంటే ఆ మసాలా మొత్తం మనకి బంగాళదుంపలకి పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. అలాగే మీకు గ్రేవీ ఏ థిక్నెస్ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ అయితే దీన్ని ఇలాగే ఉడకనివ్వాలండి. ఆ పైన మూత తీసి చూడండి, ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంది కదా, ఇలా మిక్స్ చేసి మరోసారి మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. ఆ తర్వాత ఇలా మూత తీసి ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, గ్రేవీ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ థిక్నెస్తో. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసి చూడండి, ఈ థిక్నెస్ అయితే మనకి బాగుంటుంది కర్రీ. సో ఈ కర్రీ అనేది మనకి ఫుల్కాల్లోకి, చపాతీల్లోకి, రోటీస్లోకి, అలాగే మనకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా దమ్ ఆలూ కర్రీ అయితే రెడీ అయింది. నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.